అందరికీ నమస్కారం. ముందుగా మీరందరికీ ధన్యవాదాలు చెప్పాలి. ఇంత డిఫికల్ట్ సిచ్యుయేషన్లో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో ఉన్నది కూడా మీరందరూ ఇంతమంది చేరి ఇక్కడ ఒక యూత్ కాంగ్రెస్ లాంచ్కి వచ్చిండేకి మీ అందరికీ ధన్యవాదం సార్. డిసిసి ప్రెసిడెంట్ గారికి నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు ఏమంటే ఒక రిక్వెస్ట్ సార్, మనం అన్ని నిల్చొని ఒక యూత్ కాంగ్రెస్ మెంబర్షిప్ లాంచ్ అని.
సార్ చూడండి సార్.
ఇది Indian Youth Congress Election Commission నుంచి ఆంధ్రప్రదేశ్ యూత్ కాంగ్రెస్ లాంచ్ అయింది 28కి. 7th నుంచి నామినేషన్ స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ 28th launch చేసినాము. జనవరి 7th నుంచి 16th వరకు నామినేషన్ ప్రాసెస్ ఉంటుంది సార్.
రండి.
దీనిలో 6 లెవెల్ నామినేషన్ ఉంటుంది. ఒకటి మండల్ లెవెల్ ఉంటుంది, ఇంకొకటి అసెంబ్లీ లెవెల్ ఉంటుంది, ఇంకొకటి డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ, ఇంకొకటి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, ఇంకొకటి స్టేట్ జనరల్ సెక్రటరీ, ఫైనల్గా స్టేట్ ప్రెసిడెంట్ నామినేషన్ ఉంటుంది సార్. 16th వరకు నామినేషన్ వేయొచ్చు. మెయిన్గా మా రిక్వెస్ట్ ఏంటంటే అన్ని మండల్లో ఫిల్ చేయాలి. నామినేషన్ ఫిల్ చేసి ఈ అన్ని 6 లెవెల్కి ఎవరెవరు ఇంట్రెస్టెడ్ ఉండారో వాళ్ళు ఫిల్ చేయొచ్చు. ఓన్లీ ఫర్ స్టేట్ ప్రెసిడెంట్ వాళ్ళు హై పర్ఫార్మర్ అయి ఉండాలి. అంటే ప్రీవియస్గా యూత్ కాంగ్రెస్లో ఉండి మంచి పర్ఫార్మెన్స్ చేసి ఉండాలి. నెక్స్ట్ లెవెల్లో వచ్చి ఎవరైనా యాంటీ పార్టీ యాక్టివిటీస్ ఏమైనా చేసి ఉండే వాళ్ళు నామినేషన్ వేసి ఉంటే మీ విత్ ఐవైసీ యాప్లోనే మీరు కంప్లైంట్ పెట్టచ్చు. కంప్లైంట్ మనము అన్నీ స్క్రూటినీ చేసి ఫైనల్లో 17th పైన మనము ఓకే చేస్తాము. ఆ మెంబర్ దానికి నామినేషన్ ఫైనల్ అయ్యాక 26 జనవరి నుంచి 26 ఫిబ్రవరి వరకు మెంబర్షిప్ అవుతుంది సార్. ఆ మెంబర్షిప్ అయినాక వాళ్ళు మెంబర్ ఇమీడియట్గా విత్ ఐవైసీ యాప్ అని ఉంటుంది. ఆ విత్ ఐవైసీ యాప్ అన్ని మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని త్రూ విత్ ఐవైసీ యాప్లోనే వాళ్ళు మెంబర్షిప్ చేయాలా. మెంబర్షిప్ అయినాక వాళ్ళకి 6 ఓట్స్ ఉంటుంది. మండల్కి, అసెంబ్లీకి, district general secretary, district president, state general secretary, state ప్రెసిడెంట్కి vote ఉంటుంది. ఒక మెంబర్ 6 ఓట్స్ వేయొచ్చు. ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఏమంటే ఇది మా రాహుల్ గాంధీ వాళ్ళ కళ. ఇది కామన్ పర్సన్ కూడా ఒక లీడర్ అయ్యొచ్చు అని వాళ్ళు ఈ ఇండియన్ యూత్ కాంగ్రెస్ సిస్టమ్ పెట్టిండారు. Indian Youth Congress is one of the biggest organization, youth organization in the world. మా chittoor డిస్ట్రిక్ట్లో ఈసారి మంచి మెంబర్షిప్ అవుతుందని నమ్మిండాను. డిసిసి ప్రెసిడెంట్ వాళ్ళు, అసెంబ్లీ కోఆర్డినేటర్స్, మన యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఏ వాళ్ళందరూ మంచి మెంబర్షిప్ చేస్తారని నమ్మిండాను సార్. Thank you. ఇదేమంటే మెంబర్షిప్కి 50 రూపీస్ మెంబర్షిప్ ఫీజు ఉంటుంది సార్. నామినేషన్కి వేరే ఫీజు ఉంటుంది. అదన్నీ డీటెయిల్స్ నేను ఐవైసీ యాప్లోనే ఉంటుంది, నేను కూడా అందరికీ పంపిస్తాను.
మండల్ లెవెల్లో అన్ని వేరే వేరే ఓట్స్ ఉంటుంది సార్. మండల్ లెవెల్కి, అసెంబ్లీకి, district general secretary, district president, state committee, state ప్రెసిడెంట్కి అన్ని నామినేషన్ కూడా వేరే ఉంటుంది. ఇది మెంబర్షిప్లో మెంబర్షిప్ అయ్యారు, ఓటు కూడా వేరే వేరే ఓటు ఉంటుంది సార్.